కార్తీక మాసం అనేది ముందు ఆ, మాకు పొద్దున్నే అల్పాహారం అన్ని చేస్తారు అంతా స్వాములు అందరూ. కానీ మళ్ళీ మన ఏంటంటే వాయులింగ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఎవరైనా వెళ్ళి లోపలికి వెళ్ళి ఎవరందరూ లోపలికి
స్వామి స్వామి లో లోకల్లో ఉన్న దేవాలయాలు మొత్తానికి చాలా సపోర్ట్ చేస్తారు స్వామి.
దానికి ఒక కౌంటర్ కౌంటర్ అయ్యింది.
మీరు అన్నట్టు మీరు మీ కాన్సెప్టే స్వామి, మీరు ఏ కాన్సెప్ట్ చెప్పారో మన దగ్గర ఉన్న దేవాలయాలు మొత్తానికి సపోర్ట్ చేస్తారు స్వామి.
మనం పెద్ద పెద్ద క్షేత్రాలకు వెళ్ళడం ఎంత ముఖ్యమో మన ఊరి దేవాలయాల విషయంలో క్షాత్రం చూపించడం అంతే ముఖ్యం.
ఆ.
లేకపోతే ఎక్కడో పెద్ద దేవాలయం ఉంది, మన ఊళ్ళో దేవాలయం బాగోపోతే మనకి భక్తి లేనట్టేగా.
అవును, ధూపదీప నైవేద్యాలు అన్నీ ఉండాలి కదా. అవును.
ఇప్పుడు ఎవరో ఒక వీడియో పెట్టారు,
ఆ.
వస్తుందా? ఎవరో వీడియో పెట్టారు, ఇది మసీద్ అంట, పెద్ద గుడి తెలంగాణలో మెదక్లో బోధన్లో పెద్ద గుడి, అంతా రాతి కట్టడం విగ్రహాలతో ఉంది. కానీ వాళ్ళు దాని పేరు మసీద్ అని పెట్టారు.
ఉమ్, ఉమ్.
అర్థం కాలే? ఆక్రమించడం అంటారు. నేను దాని స్టేటస్ పెట్టి వాళ్ళ తప్పేం లేదని పెట్టాను.
ఆ.
అంటే మన అమ్మాయికి ఎవడో కన్ను కొడితే మనం రియాక్ట్ అవ్వకపోతే, విజిలేస్తే రియాక్ట్ అవ్వకపోతే తర్వాత ఏవో ఒకటి జరగచ్చు కదా, దోషం ఎవరిదంటారు కదండి. అలాగా నువ్వు ఎక్కడ తింటున్నావు, నువ్వు ఎక్కడ కొంటున్నావు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఏం వింటున్నావు. ఒక అబ్బాయి బాధపడుతూ విశాఖపట్నం నుంచి చాలా రోజుల క్రితం, గురువుగారిని మా ఫ్రెండ్ ఒకటి నేను హైదరాబాద్ వెళ్తుంటే వచ్చేటప్పుడు ఒక డబ్బా హలీం తెమ్మన్నాడు అన్నాడు. తప్పేముంది అన్నాడు. అడిగిన వాడు సలీం అయితే తప్పు కాదు, సుబ్రహ్మణ్యం అడిగాడు. అర్థమైందా? కాబట్టి ఈ సిగ్గులేని హిందువులు ఉన్నారు కదా, ఈ నపుంసక హిందువులు, కొజ్జా అంటే వాళ్ళు బాధపడతారు. ఈ నపుంసక హిందువులు వాళ్ళు సెక్యులర్స్ అంటారు. వాళ్ళు జాతికి పెద్ద వెన్నుపోటుదారులు. వాడు సాటి హిందువుని తిట్టగలడు, సా సాటి హిందువుతో గొడవ పెట్టుకోగలడు, కానీ గుడి కూలగొట్టిన వాడిని, రథం తగలబెట్టిన వాడిని మాత్రం ఏమనలేడు. నాలాంటి వాడు ఎవరన్నా మాట్లాడితే అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం, ఈ రాధమనోహర్ గాడు గొడవ పెడుతున్నాడు అంటాడు. చవట. ఎవడరా గొడవ పెట్టేది? ఎవడరా నిజం మాట్లాడేవాడా? గుళ్ళు కూలగొట్టినోడి గురించి నువ్వు మాట్లాడతావా? కాబట్టి దరిద్రుడు డెఫినేషన్ ఏంటో తెలుసా?
నేను సభల్లో అడుగుతాను, మీలో దరిద్రులు ఉన్నారా అని. అంటే ఏమనుకుంటారు? డబ్బులు లేని వాళ్ళని కాదు. నిజం తెలిసికోనివాడు, నిజం తెలిసి నటించేవాడు, అబద్ధాలు ఆడేవాడు, అన్ని మతాలు సమానమనే ప్రతివాడు దరిద్రుడే, నీచుడే. అలాంటి దరిద్రుల్లో మీరు లేరు, ఉండుంటే ఇక్కడ నిలబడరు కదా. ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శంకర, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అరుణాచల శివ. నాకు ఫోన్ చేయండి, నా పేపర్ సరే మీరు నిలబెడుతున్నా రెడ్డిదా ఇది.